ట్యాంకర్ ఎవరు బ్యాక్ వేసి ఇస్తున్నారు?
స్టేషన్ని ప్రారంభిస్తున్నాము. ఇక్కడ మంచి పెట్రోల్ దొరుకుతుంది అండ్ ఎక్కువ క్వాలిటీ ఇవ్వడానికి మేము ట్రై చేస్తూ ఉన్నాం. ఆ, దీనివల్ల మీ బండి డ్యామేజ్ అవ్వడం చాలా తక్కువ అవుతుంది. ఆ, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో పుల్లారెడ్డి కాలేజ్ ఆపోజిట్లో ఉంటుంది. చీఫ్ గెస్ట్గా ఈరోజు గౌరీ చరితారెడ్డి, గౌరీ వెంకటరెడ్డి గారిని, టీజీ వెంకటేష్ గారిని, ఆ, వెంకటేశ్వర రెడ్డి గారిని ఆహ్వానించడం అయింది.
రా దగ్గరికి రానా. రా. ఆ, వాళ్ళ అబ్బాయి తమ్ముడే. రా దా దగ్గరికి రా.
H P filling station.
Okay, చెప్పండి.
Thank you.
ఈ అవకాశాన్ని అందరూ ఆ, సద్వినియోగం చేసుకోండి.
అదే మా.
స్వచ్ఛమైన పెట్రోల్ లభిస్తుంది. దీనివల్ల మీ బండికి మైలేజ్ కానీ లైఫ్ కానీ ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఆ, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరని ఆ- ఆశిస్తున్నాను.
మీ పేరేం?
నా పేరు ఏ భరత్ కుమార్, మా తమ్ముడి పేరు ఏ సాయి కుమార్, ప్రొపరేటర్.
నమస్కారం అండి. నేను ఏ సాయి కుమార్ యాదవ్, ఈ పెట్రోల్ బంక్ ప్రొపరేటర్. ఇక్కడ అందరికీ అందుబాటులో పుల్లారెడ్డి కాలేజ్, రాయలసీమ యూనివర్సిటీ, పుల్లారెడ్డి డెంటల్ కాలేజ్ అందరికీ స్వచ్ఛమైన ప్లస్ బండికి మంచి కన్ కండిషన్లో ఉండేటట్టు మంచి నాణ్యమైన పెట్రోల్ కొడతామని ప్రమాణం చేస్తున్నాం. ఎటువంటి ఆ, చెడు కొరత లేకుండా, ఇది లేకుండా మంచిగా పెట్రోల్ని చేస్తామని, సప్లై చేస్తామని మాటిస్తున్నాం. నా పేరు సాయి కుమార్ యాదవ్, సాయి భరత్ H P station proprietor.
Thank thank you.